హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, నేనైతే ఈరోజు మా ఆయనను చెప్పేస్తున్నాను. ముఖ్యంగా ముందుగానైతే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే చూడడానికైతే కొంచెం అమాయకంగా ఉంటాడు కదా, కానీ అమాయకంగా అనేది అయితే ఏమి ఉండదు. కెమెరా మీకు అప్పుడప్పుడు వీడియోలో కనబడతాడు కదా, చాలా అమాయకంగా ఉంటాడు. కానీ నాకు తెలుసు మా ఆయన ఎట్లుంటాడు అనేది, కోపము. నేనైతే ఈరోజైతే ఆయన మీద ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్లోనే ఫస్ట్ టైం అసలు ప్రాంక్ వీడియోస్ అంటే కొన్ని చూస్తూ చేయాలి చేయాలి ఎవరిని చేయాలి ఏం చేయాలి అసలు ఎట్లా చేయాలని చాలా రోజుల నుండి ఆలోచిస్తున్నా. ఎందుకంటే చెప్పలేము రియాక్షన్ ఎట్లుంటుందో అనేది. ఫస్ట్ టైం కదా, అసలు నమ్ముతాడా నమ్మడా ఏంటిది అసలు ఎట్లా అనేది నాకు దేనికోసం చేయాలని కూడా అర్థం కాలేదు. చాలా చేద్దాం చేద్దాం అనుకున్నా, కానీ చేద్దాం చేద్దాం అనుకున్నా అస్సలు చేయలేదు. కానీ ఈరోజు కొంచెం ధైర్యం చేస్తున్నా. నేనైతే ఇప్పుడు షాప్లో ఉన్నా, ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు, అన్నం తినడానికి కానీ ఇంటికి వెళ్ళిండు. ఇదిగోండి నేను చూపిస్తున్నా, మాకు ఒక చెక్ అనేది వచ్చింది. ఈ చెక్ ఎంత ఏంటి అనేది నేనైతే లాస్ట్లో చెప్తాను. కానీ అయితే ఇదైతే ఆయన పేరు మీద ఒక చెక్ అనేది వచ్చింది. నేను దీంతో నేను ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అది ఎట్లుంటుంది అనేది నాకు తెలియదు. కొంచెం అయితే సీరియస్గా ఉంటుందా ఫన్నీగా ఉంటుందా అసలు ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, నేను చూపిస్తా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మరి ఎట్లుంటుందో. ఓకేనా? నేనైతే ఇంటికి పోయిన తర్వాత ఆయనతో అయితే మాట్లాడతా ఈ చెక్ కోసమని. ఇది ఏం చెక్, ఎంత వచ్చింది ఏంటిది అనేది నేను కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఆయనతో పాటు మీరు కూడా చూడండి, చూద్దాం మరి. ప్లీజ్ అండి, మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ధైర్యం చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? మరి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఇచ్చి ఆయనతోటి మాట్లాడతా. అసలు నమ్ముతాడా నమ్మడా, ఇది ఏంటి చెక్ ఎంత, అసలు ఏం చేద్దాం, అవన్నీ అయితే నేనైతే డిస్కషన్ చేస్తాను ఆయనతోటి. ఓకేనా మరి? కంటిన్యూషన్ వీడియోని అయితే కంటిన్యూషన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ టైం అండి, కొంచెం భయం అవుతుంది అసలు ఏం మాట్లాడాలి ఎట్లా అనేది. ఓకేనా మరి? ఓకేనండి, ఇదైతే పడుకున్నాడు. నేనైతే వెళ్ళి లేపుతా, రియాక్షన్ ఎట్లా సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది చూద్దాం. చూసి నేను చెప్తాను. ఓకేనా మరి? చెక్ వచ్చింది, చెక్
ఏంది?
ఏమో మొన్న వచ్చింది, మూడు రోజులు అవుతుంది.
ఆ.
మొన్న షాప్ కాడ ఉన్నారా? షాప్ కాడ ఉన్న రోజు వచ్చింది. ఇది ఏంటి? హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి వచ్చింది.
ఉమ్? అంటే అది
నీ పేరు మీద చెక్ అంటే
అది నా పేరు చేసి ఎందుకు వస్తుందిరా?
అది కాదా? Cash manager service services payment H D F C bank నుంచి. ఇక్కడ మళ్ళీ రిలయన్స్ అని ఉన్నది కానీ ఏమో మరి ఇదేం చెక్ ఎక్కడిది, పైసలు ఎక్కడిది, ఎంత అనుకుంటున్నావు చెప్పు ఒకసారి నీ అందాజ ఐడియా గెస్ చేయి. లక్ష రూపాయలు చేసిన.
నిజం చెప్పు,
నేను అదే షాక్ అవుతాను, ఎక్కడి నుంచి వచ్చింది ఇది అని. ఎవలేసిండ్రు?
నాకేం తెలుసు?
నేను షాక్ మొన్నటి నుంచి ఆయా మూడు రోజులు అవుతుంది ఇది వచ్చి.
నా పేరు వేసినట్టు ఎవరు వాళ్ళగా ఎవరు వేసిండ్రు?
ఇక్కడ అడ్రస్ కూడా అసలు ఏం లేదు. మరి ఎక్కడ ఇక్కడ అడిగినాక అయిపోని, అందుకే నేను ఎవరి దగ్గరికి అడుగుతాను.
నాకే తెలుసుదా?
ఘోరంగా షాక్ అయినా. అసలు అడ్రస్ ఎక్కడిది మరి? ఆయన అడిగినా నేను పోస్ట్ అయినా కూడా అడిగితే ఏమో అమ్మ మరి నాకు తెలియదు కానీ చెక్ అయితే వచ్చింది అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తావు పైసలు? అదే నాకు అర్థమవుతుంది. ఇది పిఎఫ్ అంటే ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది అన్నావు కదా,
క్రిస్మస్ వస్తుంది.
మరి ఎట్లా వచ్చినాయి?
నాకే తెలుసు, నన్ను
నీకు తెలియదు. నీ పేరు మీద ఫ్రమ్ అడ్రస్ మన ఇంటి నెంబర్తో సహా వచ్చినాయి.
నాకే తెలుసు.
ఏం చెప్తావు?
అంటే లక్ష రూపాయలు రిలయన్స్ బ్యాంక్
రిలయన్స్ బ్యాంక్, అదే బ్యాంక్ నుంచి వచ్చినాయి.
ఏ ఖాళీ చేసుకుని చదువుతాను. ఒకసారి అట్లా ఉంటుందా?
ఏది
అదే అట్లే మనం పదివేలు
ఇదే? ఇదేంటి ఇది? పిన్ కోడ్ నెంబరా?
తిరిగి నెంబర్ అది కాదు కాదు
ఏ పదివేలు కట్టి
అట్లే కన్నా
మనం అది కట్టి ఒక్క నెల అయినా కట్టి మిస్ మిస్ చేసినాం. మరి ఒక్క నెల కట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది నా పేరు మీద అది.
అదే కావచ్చు, అదే కావచ్చు. నా పేరు కట్టినా, నీ పేరు కట్టినా? ఏ ఇది ఎక్కడిది?
నాకు అర్థమవుతలేదు, లక్ష రూపాయలు ఎవరు వేసిండ్రు? ఏం చేస్తావు పైసలు?
ఘోరంగా సాగదు. నేను నేనే
ఏం చేస్తావు? నాకు ఇస్తావా లేదంటే
నీకే ఇస్తా, నీకే వేరే ఇస్తా. అలా ఇష్టం ఇష్టం రా, ఇష్టం
ఏం చేయాలి నేను? నా ఇష్టం అంటే మొన్న అసలు పైసలు లేక పెళ్లి రోజు కూడా చేసుకోవాలి మనం.
నీకు.
బాకీలైనా కట్టేద్దామా?
అంటే
మరి నేను ఇచ్చిన ప- పైసలు
నీ ఇష్టం అయితే నా దగ్గర దగ్గర
ఆహా, ఇప్పుడు ఈ బాకీలే కట్టేసినాం అనుకో, మళ్ళీ నేను తీసుకొచ్చి ఇచ్చిన పైసలు
ఎక్కడ
లక్ష రూపాయలు, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు.
తెలుసు.
అట్లా అంటే ఎట్లా? భగవంతుడికి ఎట్లా దేవుడు ఎత్తాడా? మన అర్ధస్తుడు ఎత్తాడా?
చెప్పిన చేసింది కదా, చెప్పలేము.
అంత లేదమ్మా, దేవుళ్ళు పైసలు ఎత్తారా?
అదే చెప్పలేరా?
అంత లేదు. కానీ చెప్పు, ఎక్కడ చేస్తారు?
ఏంది?
ఎవరు ఇచ్చింది నీకు ఇవి? ఏ నుంచి వచ్చినాయి? ఏమన్నా నాకు తెలియకుండా ఏమైనా బిజినెస్ చేస్తున్నావా? ఇంకా నీకెందుకే, నాకే ఇచ్చినావుగా.
నీకు నీకు చదవాలి నాకైతే
సంతకాన్ని ఆల్రెడీ నేనే పెట్టి తీసుకున్నా,
చదువు.
నేనే పెట్టి తీసుకున్నా ఆల్రెడీ. ఆ రోజు పోస్ట్ అయిన రోజు ఎవరిది పెట్టమంటావు అని అంటే ఏమని
ఆడ ఆడ ఫోన్ వచ్చింది నాకు, ఫోన్ వచ్చింది ఆ రోజు నాకు ఫోన్ చేసిండ్రు. బాబు నీ పేరు మీద రిలయన్స్ ఒకటి వచ్చిందంటే షాప్ ఎక్కడ ఉందంటే చర్చిలో ఉంటుంది అని చెప్పిన.
పైసలా? కానీ అమౌంట్ ఇంత అంత అని ఏం చెప్పలేరు.
అది చెప్పలే, వచ్చింది బాబు అన్నాడు, లెటర్ వచ్చిందని చెప్పింది అంతే.
ఎవరు ఫోన్ చేసిన? పోస్ట్ మ్యానా?
పోస్ట్ అనుకుంటా. అది దాని కూడా అసలు గుర్తులేదు, అడగలే దానికి.
బాకీలు కట్టలేదు, ఏం లేదు. ఈ పైసలు నేనే ఉంచుకుంటా
ఉంచుకో.
అంతే. శ్రేష్ఠ పేరు మీద వేసేస్తా.
ఓకే, వేసేస్తా.
మరి మొన్న తెచ్చిన యాభై వేలు
కడదాం లోన్ తీసుకున్నా.
ఎట్లా కడతావు?
ఎట్లా?
ఎన్ని పైసలు వచ్చినాయి ఇంట్లోకైనా మనకు?
నేను ఘోరంగా షాక్ అయినా ఇప్పుడు నాకు ఇస్తా. ఘోరంగా షాక్ అయినా.
నేను నిద్ర మత్తంత పోయిందా? నేను ముందు నుంచి అదే చెప్పుదాం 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 అనుకున్నా, కానీ
ఎక్కడ కడతా
నాకే మెరక, నేను నిన్ను అడుగుతున్నా. నాకు తెలియకుండా ఇంకా నువ్వేమైనా చేస్తున్నావా ఏంది అని నాకు డౌట్ వస్తుంది.
అంటే
అదే మరి నాకు తెలియకుండా లక్ష రూపాయలు సంపాదించేంత కెపాసిటీ నీకుందా?
అంటే
ఉందా?
తెలుసు.
భగవంతుడికి తెలుస్తుంది, నువ్వేం పని చేయాలి
అయితే
లేదు. ఇది నాకే
నీకే రా, నేను నేను ఉంచుకుంటా రా ఇట్లేను. అదేంటి అంటే
ఇయ్యా. ఇంకేంది, నేను ఇచ్చిన పైసలన్నీ తీసుకుంటా ఫస్ట్. లోన్ రూపంలో ఏమన్నా చేసుకో.
ఉంచుకో.
అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇది? రిలయన్స్ కంపెనీ వాడు మనకి ఎందుకు ఎత్తాడు? ఎందుకు ఎత్తాడు?
ఎత్తాడు అందుకే
ఎందుకు ఎత్తాడు? వేయడు. ఏమో చేసినావు కానీ
అంటే
ఏదో ఉన్నది కథ, నాకు తెలియకుండా ఏమో చేస్తాను. చెప్పు.
అది వచ్చింది కదా, ఇంకేంది?
వచ్చింది అంటే ఒక రూపాయి కూడా ఉట్టిగా రాదు. మనం కష్టం చేసిన పైసలే మనకు వత్తలేవు. ఏ నుంచి వస్తాయి? ఏ నుంచి వస్తాయి?
సిగ్నేచర్ ఉంది చూడు.
పాలసీ నెంబర్ ఉంది.
ఎన్ని వస్తుంది అది పాలసీ?
పాలసీ ఎన్ఓసిదా?
పాలసీ
ఎన్ఓసి కాదు, ఇది నీ పిఎఫ్ నెంబర్ కావచ్చు.
ఏది?
Five three five double zero.
ఇది
ఇది ఇంకా లాస్ట్కి ఇంకొక మూడు నెంబర్స్ ఉంటాయి, అవి చెప్పద్దు కానీ తెలుగు రావట్లేదు. రిలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఎప్పుడు పోదాం మరి బ్యాంకుకు? అయ్యో ఇప్పుడు నువ్వు తీసిస్తేనే నాకు వస్తాయి పైసలు. అయ్యో నీ అకౌంట్ మీద వచ్చింది. ఏటీఎం ఉందా నీది? ఏటీఎం ఉందా?
ఏటీఎం.
ఏటీఎంకి రావు మొత్తం పైసలు. ఏటీఎంకి మొత్తం పైసలు రావు. లక్ష రూపాయలు తీయాలంటే ఒక్కసారి. చెప్పు పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అరే నాకు తెలుస్తుంది.
అరే నీకు తెలియకుండా లక్ష రూపాయలు ఉట్టిగానే వస్తాయా? నాకైతే ఏదో డౌట్ వస్తుంది ఏమో చేసినావని. ఇచ్చలేదు కానీ నీకు ఇది ఉంచుకో మరి, ఇంకేంది ఉంచుకుంటా కదా.
ఉంచుకో.
అయ్యా
నిద్ర మొత్తం తెలిపోయింది.
లక్ష రూపాయలు అన్న నిద్ర కూడా అవసరం లేదా?
అట్లా తెలిపోయింది. సాగేసిన నాకు అందుకొని
సంతోషం కోసమా?
నిన్ను ఏం చేసిందా?
నాకు అర్థం అవుతలేదు ఎక్కడి నుంచి వచ్చినాయి లక్ష రూపాయలు?
అదే
నీకేమొస్తుంది చదివితే? ఇంగ్లీష్ వచ్చా?
ఇంగ్లీష్ వాళ్ళు చూద్దాం చేతుకని రాదు, ఇట్లానే రాదు చూస్తుంది.
సరే చూద్దాం. అట్లా ఇచ్చుడు ఎందుకు?
రిలాక్స్ ఆగిస్తుంది చెప్పు. కట్టినాం ఆల్రెడీ, మధ్య కట్టినాం, ఇది కట్టినాం ఆల్రెడీ.
ఒక్కటే నెల కట్టినాం పదివేలు. ఒక నెల కట్టి పదివేలు కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
స్టాప్ చేసి బంద్ చేసినాం.
అది రాదు.
సరే.
నేను చదువు చూద్దాం. మరి చదువురాని ఎందుకు తీసుకున్నావు? నేనైతే బంగారం చేయించుకుంటా. శ్రేష్ఠ పేరు మీద వేసులేదు, ఏం వేసులేదు, నీ ఇష్టం. నేను ఎప్పటి నుంచి అనుకుంటానుగా తీసుకుందామని, నేను తీసుకుంటా ఖచ్చితంగా.
సిక్కు వచ్చింది ఘోరం తెలుసా.
లక్ష రూపాయలు.
సిగ్నేచర్ కొంచెం పెడితే నాకు వస్తాయి.
ఏం సిగ్నేచర్ పెడతావు?
సిగ్నేచర్ పెట్టింది ఆల్రెడీ.
అది వాళ్ళు బ్యాంక్ వాడు సిగ్నేచర్ పెట్టి ఆల్రెడీ పంపించిండు, చెక్కే పంపించిండు. నువ్వు దాన్ని తీసుకొని పోయి విత్డ్రా చేసుకొచ్చుకుంటే అయిపోతుంది డబ్బులు. ఎంత ఉన్నాయి? ఎప్పుడు తీసుకొస్తావు? ఇలా పోతే అయిపో అసలు బ్యాంకు. నేను నీకు అప్ నీకు చెప్పుదాం అనుకున్నా రెండు రోజుల నుంచి, కానీ అసలు వీలు కాలే. చదువు ఒకసారి ఎంత ఉన్నది?
లేదు
వస్తుందా? కాదు, పోస్ట్ అయినా కూడా అన్నాడు లక్ష రూపాయలని. ఉత్తది కాదు. ఏం చదువుతున్నావు?
అడ్రస్ ఇచ్చిన ఇంటర్ ఇంటి నెంబర్కి వచ్చింది ఇవ్వాలి కదా.
ఇంటి నెంబర్ కాదు, ఇక్కడ చెక్కు చూడు ఫస్ట్ ఎంత ఉందనేది. అది చెక్కుది కిందిది.
డౌట్ అది అది తెలుసు. అమౌంట్ ఇవ్వాలి ఇక్కడ మరి.
అమౌంట్ ఎంత ఇచ్చింది చూడు వాడు.
ఏది అమౌంట్?
ఉంటుంది అందులోనే. చదవచ్చినట్టు తీసుకున్నావు కదా, తెలియదా? తెలియదా? చూడవు మంచిగా చూడు. నువ్వు చెక్కు మీద రాసేటప్పుడు అక్కడ ఎంత రాస్తాను? అకౌంట్ నెంబర్ ఇది నీదేనా?
అకౌంట్ నెంబర్ సరే చెప్పిటు బ్యాంకు చెప్పు పో.
ఎక్కడ పెట్టుకున్నా? నీకు మొన్న ఇత్తి కదా, అది షాపులో ఉన్నది మొన్న.
అది మొన్న తీసుకున్నది అది కాదు, మన తెలంగాణ గ్రామీణ బ్యాంకు చెప్పు.
ఇది తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి కాదు, HDFC bank.
HDFC bank
అది అక్కడిది. అమౌంట్ ఎంత ఉంది చూడు కరెక్ట్గా.
ఎంత చూడు.
చ- చూడు, నువ్వే చూడు.
చదవరాదు నాకే నాకు
చదువు చదువు వచ్చిన అవసరం లేదు, అక్షరాలలో ఉంటుంది అక్కడ.
అక్షరాలు ఎక్కువ
చూడు మంచిగా పర్టికులర్గా చూడు. ఇంకా అర్థమవుతలేదా?
చూడు.
ఇది అమౌంట్ ఎంత వచ్చింది చెప్పు నీకు? ఎంత ఇది? ఎంత వచ్చింది? ఇది ఎక్కడిది అసలు ఇది?
సరే నువ్వు చెప్ప ఘోరంగా షాక్ అవుతావు కదా, నేను నేను ఫస్ట్ అవుతానా?
ఎందుకు? ఇరవై రెండు తారీఖు మూడో నెల. ఎంత వచ్చింది చూసినావా చెక్కు? ఎంత ఇది? ఇది ఎంత? ఇది అర్థమవుతలేదా నీకు ఇంకా? అయ్యో గిట్ల అయితే ఎట్లా? ఇది ఎంత?
ఐదు వందల ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై నాలుగు.
ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు. ఇక వచ్చిందే కదా చెక్కు. నువ్వు నమ్ముతావా నమ్మవా అసలు ఏంటిది దీని సంగతి అని తెలుసుకుందామని అట్లా అడిగిన. లక్ష రూపాయలని ఇంత వచ్చింది నీ చెక్కు. దీనికి చెక్కు పంపించారు బ్యాంకు వాళ్ళు.
అది ఘోరంగా
నమ్మినావా? నమ్మినావా?
ఘోరంగా షాక్ అవుతుంది.
లక్ష రూపాయలు అంటే నమ్మినావా నిజంగానే? మనకి ఏ నుంచి వస్తుంది లక్ష రూపాయలు?
రాలే ఎట్లా వస్తుంది? ఎందుకు వస్తుంది?
మరి వచ్చినాయి, నువ్వు నీకు అక్కడ కట్టినా ఇక్కడ కట్టిన అంటున్నావుగా.
గట్లా అన్నానా?
మనం గట్టి పదివేలు కట్టినాం అవి కావచ్చు అని అనలేదా?
అది అది అనుకున్నా.
ఒక్కసారి పదివేలు కడితే కూడా లక్ష రూపాయలు ఇస్తాడా?
ఇది ఎట్లా వచ్చింది మరి?
ఇది అదే నాకు తెలుస్తలే. నీ పిఎఫ్దా? పిఎఫ్ది ప్రతి నెల నెల వస్తుందా చెక్కు? పోస్ట్ పంపిస్తారా?
రాదు మరి, అది చెక్ రాదు.
అదే మరి హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి వచ్చింది. ఇప్పుడు మనం ఇంత విత్డ్రా చేసుకోవచ్చు.
ఐదు వందల
ముప్పై నాలుగు రూపాయలు.
చెక్కు
కూల్ అయిపోయినావా?
ఘోరంగా పోలీసు.
నీకు ఒక విషయం తెలుసా? నేను నిన్ను ప్రాంక్ చేసిన, ప్రాంక్ వీడియో చేసిన. అక్కడ చూడు, ఫోన్ అక్కడ చూడు, ఇటు జరుగు నేను చెప్తా.
ఏరా అబ్బా
అక్కడ పౌడర్ డబ్బా కాడ ఉన్నది.
చూస్తే గిత్త గిట్ట పెడతా నన్ను.
చెయ్యాలి అప్పుడప్పుడు అట్లా. హాయ్ చెప్పాలకు. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అసలు నమ్ముతాడో నమ్మడో అనుకున్నా, కానీ నిజంగానే నమ్మిండు. లక్ష రూపాయలు అన్న మొలే.
ఇట్లా రారా చెక్ మనకు ఇట్లా రాదు.
ఒక్క నిమిషం ఆగండి, నేను వస్తున్నా. పట్టుకో. ఇంత చె ఇగో ఇదిగోండి, ఇంత చెక్క వచ్చింది. దగ్గర నుంచి చూపిస్తావు. నేను ప్రాంక్ చేసిన 1st time అయినా అన్నట్టే.
నీదెలా
ఇది ఫోన్ వస్తుంది తీసుకో, కట్ చేసి రాపో.
Hi friends,
First time అసలు
నన్ను ఫూల్గా చేసింది. చెక్ ఇచ్చే లక్ష రూపాయలు చెక్ ఇస్తా అని చెప్పి వచ్చిందని ఘోరంగా ఫూల్ చేసింది. పండుకున్నా నేను, లేపి పండుకున్నాను
కెమెరా వచ్చిన కెమెరా ఆన్ అయిన తర్వాత మాట్లాడాను అన్నావుగా, మాట్లాడతాను కదా, మాట్లాడిగా మాట్లాడు.
పండుకున్నాను నేను, అప్పుడు పండుకొని లేచిన కూర్చున్నందుకు కూడా వచ్చి నీకు చెక్ వచ్చిన చూపించిన ఘోరంగా ఫూల్ చేసింది ఫ్రెండ్స్.
అంతే కదా మరి. 1st time prank చేసుడు నిజంగానే అసలు నమ్ముతాడా నమ్మడా అనుకున్నా, కానీ కెమెరా పెట్టి మనం ఏదైనా వీడియో చేస్తే అస్సలు మాట్లాడాడు, ఏం చేయడు. ఇప్పుడైతే మంచిగా మాట్లాడిండు. అసలు నాకు ఒక డౌట్ వచ్చింది, ఈ లక్ష రూపాయలు చెక్ అన్న మళ్ళీ నమ్మిండా నమ్మలేడు నాకు ఇంకా అర్థం కాలేదు. అసలు ఇలా ప్రాంక్ నేను చేసిన కదా ఈయనను, అసలు ఈయన నన్ను చేసినట్ట నేను ఈయన చేసినట్ట నాకు ఇంకేం అర్థం అవుతలేదు. వీడియో అయితే ఫుల్గా చూసి మీరైతే కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇదిగో ఇదే చెక్కు, ఈయనకు చూపించకుండా చేసిన, ఓకేనా?
ఓకే,
ఓకే మరి బాయ్ అండి,
hi friends.
Bye.